హలో అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మా వారు మా అందరి కోసం అని చెప్పేసి gongura rice అనేది ప్రిపేర్ చేశారు. చూస్తుంటే నోరూరిపోతుంది కదా, నేనైతే తినేసాను అన్నమాట. ఆ రెసిపీని మీ అందరితో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఫస్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, ఇందులోకి కొంచెం ఇంగువ అనేది వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇవి చల్లారనివ్వాలి. చల్లారనిచ్చాక ఒక మిక్సీలో వేసేసుకొని పొడి చేసుకోవాలి. తర్వాత ఇదే బాండీలో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని gongura ఉంటుంది కదా, ఫ్రెష్ గోంగూరని ఇందులో వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఈ మిశ్రమంలోకి ముందుగానే పొడి చేసి పెట్టుకున్న ఎండుమిర్చి పొడిని ఇందులో వేసుకొని ఇంకొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 5 నిమిషాల పాటు. ఈ మిశ్రమాన్ని చల్లార పెట్టుకోవాలి. చల్లార పెట్టుకొని మిక్సీలో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి, పల్లీలు, పచ్చిమిర్చి, పచ్చెనగపప్పు వీటన్నిటిని వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగానే ప్రిపేర్ చేసుకున్న gongura ముద్దని వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకొని దించేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముందుగానే ప్రిపేర్ చేసుకున్న రైస్లోకి లేదా మిగిలిపోయిన రైస్లోకైనా సరే చాలా బాగుంటుంది ఇది. ఇందులో వేసేసుకొని బాగా కలుపుకొని తినేయడమే, సర్వ్ చేసుకోవడమే, అంతే. సో చాలా ఈజీగా ఉంది కదా, చాలా ఈజీగా ఉందని టేస్ట్ మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కాదు. టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా ఈరోజు కూడాను మీరు దీన్ని ప్రిపేర్ చేసేసి తినేసేయండి. అలాగే మీ ఇంట్లో ఎంతమంది మీ హస్బెండ్స్ వంట చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you for watching.